రామగుండం పట్టణంలోని 22వ డివిజన్లో డివిజన్ బాట కార్యక్రమంలో భాగంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పర్యటనలో 22వ డివిజన్ కార్పొరేటర్ కౌశికలత పలు సమస్యలను ఎమ్మెల్యే, మేయర్ దృష్టికి తీసుకెళ్లారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు కేటీఆర్ 50 కోట్లు రెండుసార్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. అందులో తమ డివిజన్కు 1 కోటి రూపాయలు, 5గురు కోఆప్షన్ సభ్యుల నిధుల నుండి 2 కోట్లు, మొత్తం 3 కోట్లు తోటి తమ డివిజన్కి శాంక్షన్ అయ్యి టెండర్ వరకు వచ్చిందని, అదేవిధంగా రెండవ దఫా 50 కోట్లు తోటి B power house cross road నుండి హౌసింగ్ బోర్డు వరకు 3 కోట్లు, 0 పాయింట్ నుండి మల్యాలపల్లి సబ్ స్టేషన్ వరకు 2 కోట్లు, డిఎంఎఫ్టి నిధుల నుండి 4 కమ్యూనిటీ హాల్స్ శాంక్షన్ అయ్యి టెండర్ వరకు వచ్చి ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయాయని తెలియజేశారు. ఈ ప్రభుత్వం రావడంతో క్యాన్సిల్ అయ్యిందని, తమ డివిజన్కి ఏదైతే 3 కోట్లు శాంక్షన్ అయ్యాయో మంజూరు కావాలని, అలాగే జెన్కో ద్వారానే విద్యుత్ ప్లాంట్ రావాలని రామగుండం ప్రజల పక్షాన కోరుతున్నామని తెలియజేశారు. తమ డివిజన్లో మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ్య కార్మికులను పెంచాలని, అలాగే పెద్ద చెరువు పూడికితీత చేయాలని, వెంటనే పెద్ద చెరువు పూడికితీత ప్రారంభించాలని, ఎందుకనగా వర్షాకాలం ప్రారంభమైన ధర్మిలా పెద్ద చెరువు నుండి రిటర్న్ వాటర్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని తెలియజేశారు.
చేయడం జరిగింది. మొదటి దఫా 50 కోట్లలో మన డివిజన్కి కోటి రూపాయలు పెట్టడం జరిగింది. అలాగే 5గురు కోఆప్షన్ సభ్యులు కూడా 2 కోట్లు తోటి మొత్తం 3 కోట్లు మన డివిజన్కి శాంక్షన్ అయ్యి టెండర్ వరకు వచ్చి ఆగిపోయింది. అలాగే 50 కోట్లతోటి రెండో దఫా 3 కోట్లతోటి మన బీపోరోజ్ గడ్డ నుండి హౌసింగ్ బోర్డు వరకు డబుల్ రోడ్డు కావాలని పెట్టడం జరిగింది. మళ్ళీ 0 పాయింట్ నుండి మలయాళపల్లి సబ్స్టేషన్ వరకు కూడా 2 కోట్లతోటి శాంక్షన్ అయ్యి టెండర్ వరకు వచ్చి ఆగిపోయింది. అలాగే డిఎంఎఫ్టి ఫండ్స్ కింద 4 కమ్యూనిటీ హాల్స్ కూడా శాంక్షన్ అయినాయి. ఈ ప్రభుత్వం రావడంతో మరి క్యాన్సల్ అవ్వడం జరిగింది. ఇది అప్పుడు కేటీఆర్ గారు శాంక్షన్ చేపించిన 100 కోట్లు వీళ్ళు మేము చేపించినామని చెప్పుకోవడం జరుగుతుంది. ఏదైతే మాకు 3 కోట్లు శాంక్షన్ అయినాయో అవి శాంక్షన్ చేపియాలని ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. అలాగే మాకు ఇక్కడ బీపో రోజు పోతుంది, మరి దాని గురించి కూడా జెన్కో ద్వారానే మాకు ప్లాంట్ కావాలని రామగుండం ప్రజల తరఫున కోరుతా ఉన్నాను. ఏదైతే యూజీడీ పని స్టార్ట్ అవుతుందో అంతకుముందు మన పెద్ద చెరువు పూడిక తీత తీయాలి. తీయని పక్షంలో ఆ నీళ్ళన్నీ రిటర్న్గా వచ్చేసి మళ్ళీ రోడ్డు మీదకే వచ్చేసాయి. కాబట్టి ఫస్ట్ పెద్ద చెరువు పూడిక తీత తీయాలని కోరుతా ఉన్నాను. అలాగే శానిటేషన్ కూడా సరిగా లేదు. ఎక్కడ వేసినా అక్కడే గొంగడి అన్నట్టు చందంగా ఉంది.